సార్ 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 ఒక నిమిషం ఒక నిమిషం.
దేశ స్వాతంత్ర్యానికి దేశ స్వాతంత్ర్యానికి ఉన్న వయస్సు కన్నా భారతదేశంలో రిజర్వేషన్ అమలుకు ఉన్న వయసు చాలా ఎక్కువ. బ్రిటిష్ హయాం నుంచే రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇంకా గట్టిగా మాట్లాడితే బ్రిటిష్ వాళ్ళు మాత్రమే కాదు, వివిధ సంస్థానాల్లో కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. జ్యోతిరావు ఫూలే అందరికీ విద్య అని ఇచ్చిన నినాదం దగ్గర నుంచి, అంటే అందరికీ అంటే కొందరికీ అందుతుంది, మిగిలిన వాళ్ళకి ఎందుకు ఇవ్వరు? ఒక రకంగా ఆయన ఆచరణాత్మకంగా విద్యలో రిజర్వేషన్స్ ని షెడ్యూల్ కులాల వారికి చదువు చెప్పడం ద్వారా ఆయన ఆయన సహచరి సావిత్రిబాయి ఫూలే రిజర్వేషన్ చాలా జోక్గా ఉంటుంది. రిజర్వేషన్ అంటే ఏమి కాదు, ఎవరి వృత్తులు వాళ్ళు చేసుకోవచ్చు కదా అంటే, వృత్తులు ఎవరి వృత్తులు వాళ్ళు చేసుకోవడం అంటే హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఉన్నాయి. కమ్మరి గురించి కమ్మరి కుమ్మరి కుమ్మరి చేసుకుంటే అర్థం ఏంటి? వాడు పుట్టడమే కమ్మరి వృత్తిలో పుడతాడు అంటే ఆ పని తప్ప ఇంకేమీ చేయకూడదు, హండ్రెడ్ పర్సెంట్. అట్లాగే పూజారి అర్చకుడుగా హండ్రెడ్ పర్సెంట్. మన దేశంలో అస్సలు ఉన్నవే హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్స్. మనం మాట్లాడుతున్నటువంటి రిజర్వేషన్స్ ఏంటంటే కౌంటర్ రిజర్వేషన్. నీచ వృత్తులు చేసేవాడు ఎప్పుడు నీచ వృత్తులే చేసుకోవాలి, పై వృత్తులు చేసుకునేవాడు ఇప్పుడు పై వృత్తులే చేసుకోవాలి. అది వ్యవసాయ సమాజం దాటి, పారిశ్రామిక సమాజం దాటి, IT సమాజం వచ్చినా కూడా అట్లా జరుగుతూ ఉంది. రైల్వేస్ లో తీసుకున్నట్టయితే పై వర్గాల వారు పెద్ద ఉద్యోగాలు చేస్తారు, కింది వర్గాల వారు స్కావెంజింగ్, మాన్యువల్ స్కావెంజింగ్ చేయాలనేటువంటి డిమాండ్ ఉంది. సో స్కావెంజింగ్, తర్వాత గ్యాంగ్ మ్యాన్, ఇలాంటి వాటికి కింది వాళ్ళు తెలియకుండానే అవే రిజర్వేషన్స్ అమలు జరుగుతున్నాయి.
ఇప్పుడు జరిగే ప్రోగ్రామ్ ఉంది, ఆడ జరిగే ప్రోగ్రామ్ ఉంది సార్.
దేశంలో రిజర్వేషన్ అనే అంశం మీద ఈ చర్చ జరుగుతోంది. సో కాబట్టి మూడు వేల సంవత్సరాల పాటు దేశంలో కుల వ్యవస్థ ఉంది. ఆ కుల వ్యవస్థ కారణంగా కొన్ని వర్ కొన్ని సామాజిక వర్గాలు మాత్రమే కొన్ని పై వృత్తులను అనుభవిస్తారు. ఉదాహరణకు మూడు వెలుపల ఉన్నటువంటి షెడ్యూల్ కులాల వాళ్ళు మూడు వేల సంవత్సరాలు వెలుపల ఉన్నారు అంటే అర్థం ఏంటి? మనం ప్రతి వందకి నాలుగు తరాలు వేసుకుంటే మనకి మూడు వేల సంవత్సరాలు అంటే దాదాపుగా మనకి అంటే హండ్రెడ్ నాలుగు తరాలు అంటే మనకి నూట ఇరవై తరాలు. నూట ఇరవై తరాలలో మూడు తరాలు కూడా ఇంకా లబ్ధి పొందాల. మూడు తరాలు కూడా ఎవరు మూడు ఎవరో కొద్దిమంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు అయినంత మాత్రాన అందరూ అభివృద్ధి చెందారు. మరి నువ్వు ఇన్ని నూట ఇరవై తరాల వివక్షని రెండు మూడు తరాలతో చేసేస్తే అయిపోతుందా? సో కాబట్టి ఆ చిన్న రిజర్వేషన్ లో కూడా షెడ్యూల్ కులానికి కొంత అన్యాయం జరిగింది, దాన్ని సరిదిద్దాలి, కరెక్టే. చిన్న అన్యాయం అంటే చిటికిన వేలు నొప్పి వస్తుంది, కానీ శరీరం అంతా నొప్పి వస్తుంది. చిటికిన వేలు నొప్పినే ప్రధానంగా చేసి చూపిస్తారా, మొత్తం శరీరాన్ని చూపిస్తారా? ఇవాళ ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు దాదాపుగా జాబ్ అవకాశాలు లేవు. ప్రభుత్వం ప్రతిదీ కూడా అవుట్ సోర్స్ చేసేస్తుంది. సో లేని ఉద్యోగాలలో ఇచ్చిన రిజర్వేషన్స్ ని పంపిణీ అంటే ఖాళీ విస్తళ్లలో మీరు విస్తళ్ళు ఉన్నాయి, భోజనాలు లేదు, కానీ దానికి సమంగా తింటారా పూర్తిగా తింటారా అన్న దాని కోటాల మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా ఒక వివాద చిచ్చు రేపుతుంది. ఈ అది A B C D అన్నారు, వన్ టూ త్రీ అన్నారు. నిజానికి అది చేసిన తర్వాత
సార్, కేంద్ర ప్రభుత్వానికి.
ఈ సంస్థ దానికి ఆలోచన ప్రయత్నం చేసే అంశం ప్రధానంగా ఏమిటంటే రిజర్వేషన్స్ అనేవి ఇప్పుడు ఉదాహరణకి అప్పర్ కాస్ట్ కింద ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ ఏర్పాటు చేశారు. రిజర్వేషన్ లేని వాళ్ళు ఎవరున్నారు? అందరూ వాళ్ళకి ఇవ్వడం వల్ల కింది వర్గాలకి, అంటే కడుపు నిండిన వాడికి వడ్డించడానికి కడుపు మండిన వాడికి వడ్డించడానికి తేడా ఉంది. సో కాబట్టి రిజర్వేషన్స్ అనేవి కేంద్రం కేంద్ర చేతుల్లో కూడా ఏం లేదు, రాష్ట్రాలకు ఇచ్చేసి. నిజానికి షెడ్యూల్ కులం నేను చేసే మాట కానీ కోరేది ఏంటంటే షెడ్యూల్ కులాలు అనేది దేశవ్యాప్తంగా భూమి క్రమాలు కాబట్టి షెడ్యూల్ తెగలు కానీ షెడ్యూల్ కులాలకు సంబంధించి కానీ రిజర్వేషన్ ఎలా అమలు జరపాలన్నది రాష్ట్రాలకి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. కానీ దాన్ని కేంద్రం సవాలు చేయాల్సింది ఏమని, అది కేంద్రానికే ఉండాలి, రాష్ట్రాలకు కాదు. రాష్ట్రాలకు ఉన్నట్టయితే ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి భూస్వామ్య కులాలకు ఈ షెడ్యూల్ కులాలకి లబ్ధి కలగకుండా చూసే ఉంది. సో కాబట్టి ఇది మొదటి అంశం. రెండవ అంశం ఏమిటంటే షెడ్యూల్ కులాలకు ఇచ్చినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్స్ మీరు ఎన్ని రకాలుగా ఒకటి రెండు మూడు ఏబిసిడి ఎన్ని రకాలుగా అనుకున్నా కూడా ఒకవేళ వన్ టూ త్రీ అని, సో కాబట్టి వన్ మ్యాన్ కమిషన్ తెలంగాణలో ఎలాంటి ఎలాంటి రికమెండేషన్ చేసిందో ఆ రికమెండేషన్స్ క్రీమీ మినహా అన్నిటిని అమలు జరపాలి. అందులో ఒకవేళ ఒక గ్రూప్ వన్ లో ఒక పోస్టు దొరకలేదనుకోండి, దానిని ఆ వంకతో దాన్ని ఆ బ్యాక్ లాగా పెట్టకూడదు, గ్రూప్ టూ లో నింపాలి. గ్రూప్ టూ లో దొరకలేదనుకోండి గ్రూప్ త్రీలో నింపాలి. అందులో కూడా దొరకలేదనుకోండి నెక్స్ట్ ఇయర్ ఫార్వర్డ్ చేయాలి, కానీ మిగిలిన వాళ్ళతో నింపకూడదు అని వన్ మ్యాన్ కమిషన్ ఇచ్చినటువంటి సిఫారసుని తూచా తప్పకుండా అమలు చేయాలని మా డిమాండ్.